ఉత్తవ లొల్లి పెట్టుకోకుర్రా, నేను పూజ చేస్తా కదా, మీకు ఎందుకు బాధ? నేను ఉండనే ఉంటే
మంచిగా రే, సరేనా?
అరే మీకు ఎందుకురా టెన్షన్, నేను ఉన్నారా జోరు చేస్తా. నేను చేసే పూజకు గణపతి కూడా గజ్జు అనాలి.
చుట్టూ కూడా సైలెన్స్ ఉన్నాడు. అందరు ఇట్లా కొద్దిగా జరగండి, కొద్దిగా జరగండి.
ఏమంటారా? చలో దండం పెట్టుకో, దండం పెట్టుకో. దండం పెట్టుకోవడం కాళ్ళకి పెట్టుకోమన్నారా, దండం పెట్టుకో అన్న. ముందుగా ఆ గణపతి దేవునికి happy
Birthday to you, happy birthday to you, happy birthday to you Ganapati bro.
అయ్య బాబోయ్, అమ్మాయి, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
అందరికీ నమస్కారం. పూజ చేస్తుంది శ్రీ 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 శ్రీ
అరే చారి, నువ్వు శ్రీవారా పురుషునివి కాదా?
షూ. అరే బల్లిగుడ్లోడా, నీకు అట్లా అర్థమైతే నేను ఏం చేయలేను. పూజ చేస్తుంది శ్రీ శ్రీ నరేంద్రాచారి గారు. ఇక మెల్లగా పూజలోకి జారుకుందాం. అరే బల్లిగుడ్లోడా, నీ గోత్రం చెప్పు.
అరే ఇప్పుడు గోమూత్రం ఎందుకురా? అరే ఇప్పుడు గోమూత్రం ఎందుకురా?
గోమూత్రం కాదురా, గోత్రం రా. అందుకే నీకు చిన్నప్పుడే చెప్పిన, నీకు చదువు అబ్బది, నువ్వు బర్రెలు గాయవురా అని. ఇన్నవారా చెప్తే.
అసలు గోత్రం అంటే ఏంటిరా?
గోత్రం అంటే గోత్రమే, గోత్రమే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అరే ఇప్పుడు అవన్నీ ఎందుకురా, పూజ చేద్దాం, దండం పెట్టుకోరు. సర్వ విఘ్నోప శాంతయే, సర్వ విఘ్నోపశాంతయే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అరే నిన్ను బుక్కుమనలేనురా, దేవునికి వేయమన్నరా. సి
చెప్పాలా కానీ నువ్వు మరి
అరే ఇట్లా అననే పడితే.
నువ్వు ఇట్లా అన్నావని అనుకున్నా నేను మరి.
వసుదేవసుతం దేవం కంసచానూర మర్దనం. నిజాలు నిజాలు.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
అరే మబ్బుగా, చెయ్యి మన పని ఒక్కడు కూడా చక్కగా చేయవేంద్ర నువ్వు.
అరే మామ నువ్వు ఆగు, నేను పూజ.